నువ్వు నా బిడ్డవి లక్ష్మీ ప్రసన్న విష్ణువర్ధన్ బాబు మనోజ్ కుమార్ నిన్ను ఎలా పెంచాను రా నేను అందరికంటే నిన్నే గారాబంగా పెంచాను రా నీకే ఎక్కువ ఖర్చు పెట్టి చదివించి చదివించాలని ప్రయత్నం చేశాను రా నువ్వు ఏది అడిగినా నేను నీకు ఇచ్చాను రా కానీ ఈ రోజున నువ్వు చేస్తున్న పని బిడ్డల గుండెల మీద తంతారంటారే అలా తన్నేవరా మనసు ఆవేదనతో కింగిపోతుంది నేను మీ అమ్మ ఏడ్చుకుంటున్నావురా జర్నలిజం ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు రాస్తున్నారా నువ్వు నన్ను కొట్టడం ఏంట్రా నా బిడ్డ నన్ను తాకలా ఇద్దరం ఘర్షణ పడ్డాం కొన్ని కారణాల వల్ల ప్రతి ఫ్యామిలీలోనూ ఉంటాయి రా ఇవి లేనివాడు ఎవరైనా ఉంటే ప్రపంచంలో ఒకరున్నారేమో ఒక పర్సెంట్ ఉంటుందేమో అటువంటి వాళ్ళ ఇంటికెళ్లి కాళ్ళు గడిగి నిద్ర పోసుకోవచ్చు మీ అమ్మాయి ఎంత కుమిరిపోతుంది ఈ రోజున హాస్పిటల్ చేరింది నీ వల్ల హాస్పిటల్ చేరిద్దాను చూడు మనం నీకు అన్ని ఇచ్చిన ఈ రోజున నువ్వు నా గుండెల మీద తనడమే కాకుండా అపఖ్యాతి అపకీర్తి తీసుకొచ్చావు ఏదేదో రాశావో ఏదోదో చెప్తున్నావు కొంతమంది జర్నలిస్టులు ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు రాసేవాడు తత్వం వాళ్ళకి ఎందుకంటే టీఆర్పీ పెరగాలి ఇది వాళ్ళ నైజం మనం మార్చలేము వాళ్ళ మనం కోర్టుకు వెళ్ళలేము వక్ స్వాతంత్ర్యం ఉంటారు ప్రజాస్వామ్యం ఉంటారు ప్రజాస్వామ్యంలో కూడా కొన్ని హద్దులు ఉన్నాయి ఇది నీకు తెలుసు అనుకున్నా ఎంత మంచి నటుడివి నువ్వు నీ భార్య మాటలు విని తాగుడుకు అలవాటు పడిపోయావు వింటున్నావా మనం ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు పరిస్థితి తీసుకొచ్చావు విద్యాలయాలు ఎంత గొప్పవిరా మనం ఇరవై ఐదు పర్సెంట్ కులమతాలకు అతీతంగా ఫ్రీ ఎడ్యుకేషన్ రా క్యాస్ట్ అనేది తీసేశాను నైన్టీ టూ లో ప్రాస్పెక్ట్స్ లో నువ్వు చదువుకున్నావురా అక్కడ చదువుకున్న బిడ్డలు ఐఏఎస్ ఐపీఎస్ అయ్యారా ఎంతో మంది గొప్పవాళ్ళు అయ్యారా నువ్వు నటుడుగా ఎంతో గొప్పవాడివి తాగుడు కలవాడబడి నువ్వు నీ భార్య ఇంట్లో బిహేవ్ చేస్తున్న విధానం ఆ భగవంతుడు సర్వీసుడు తెలుసా భగవంతుడు చూస్తున్నాడు రా నేను తప్పు చేసినా నువ్వు తప్పు చేసినా ఎవరు తప్పు చేసినా ఎంత అవకాశం ఇచ్చా మాట్లాడుకునే దానికి అందరికి ఇన్ని సంవత్సరాల్లో ఏ విద్య మన విద్యాలయాల్లో ఒక్క తల్లి గాని ఒక తండ్రి గాని ఏమైనా చెప్పారా నువ్వు నా పరువు ప్రఖ్యాతులు మంట కలిపావు ఏమిటి నేను చేసిన అన్యాయం నీకు జన్మనిచ్చాను అదా నేను చేసిన పాపం అందుకే ఇది నా ఇల్లు అన్నావు నువ్వు నీ ఇల్లు కాదు నీ కష్టార్జితంతో నువ్వు సంపాదించుకున్న ఇల్లు నీది ఇది నా డబ్బు నా కష్టార్జితం నా కష్టార్జితంలో నేను పిలిస్తేనే మీరు ఇట్లకి రావాలి అటువంటిది పోగొట్టుకున్నావు నువ్వు ఆస్తులు అంటావా ముగ్గురికి సమానంగా రాయాలా లేదా అది నా ఇష్టం ఆస్తులు ఇస్తానా లేకపోతే గంగపాలు చేస్తానా లేకపోతే ఎవరికైనా దన ధర్మాన చేస్తానా అది నాకు సంబంధించిందిరా నా కష్టార్జితం రా వాడు నేను ఘర్షణ పడ్డాను ఘర్షణ వేరు కొట్టుకోవడం వేరు గాయాలతో హాస్పిటల్కి వచ్చి కుంటుకుంటుగా నడిచాడు మళ్ళీ ఏమని పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పాడు ఎవరో ఇద్దరు ఉన్నారు వాళ్ళిద్దరూ మీద దాడి చేశాను అన్నాడు నా ఇంట్లో పనిచేస్తున్న వ్యక్తుల గురించి పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పవలసిన అవసరం అతనికి లేదు హక్కు లేదు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా తెలుసుకోవాల్సిన విషయం మీకు నా హృదయపూర్వక నమస్కారాలు ఇన్ని రోజులు హృదయపూర్వకంగా ఎంకరేజ్మెంట్ చేశారు ఆ ఎంకరేజ్మెంట్కు నమస్కారం చేసుకుంటూ ఐ లవ్ యూ ఆల్ ఐ లవ్ యూ పోలీస్ డిపార్ట్మెంట్ మీరు న్యాయంగా ధర్మంగా నడుచుకోండి ఎవరికి తొత్తుల్లాగా ఉండొద్దండి అని మనవి చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ ఆల్ ది జర్నలిస్ట్ ఇక్కడ పులిస్టాప్ పెట్టండి పులిస్టాప్ పెట్టండి థ్యాంక్ యూ వెరీ మచ్ మనోజ్ నువ్వు నా బిడ్డవి లక్ష్మి ప్రసన్న విష్ణువర్ధన్ బాబు మనోజ్ కుమార్ నిన్ను ఎలా పెంచాను రా నేను అందరికంటే నిన్నే గారాబంగా పెంచాను రా నీకే ఎక్కువ ఖర్చు పెట్టి చదివించాలని ప్రయత్నం చేశాను రా నువ్వు ఏది అడిగినా నేను నీకు ఇచ్చాను రా కానీ ఈ రోజున నువ్వు చేస్తున్న పని బిడ్డల గుండెల మీద తంతారంటారే అలా తన్నేవరా మనసు ఆవేదనతో కింగిపోతుందిరా నేను మీ అమ్మ ఏడ్చుకుంటున్నావరా జర్నలిజం ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు రాస్తున్నారా నువ్వు నన్ను కొట్టడం ఏంట్రా నా బిడ్డ నన్ను తాకలా ఇద్దరం ఘర్షణ పడ్డా కొన్ని కారణాల వల్ల ప్రతి ఫ్యామిలీలోనూ ఉంటాయి రా ఇవి లేనివాడు ఎవరైనా ఉంటే ప్రపంచంలో ఒకరున్నారేమో ఒక పర్సెంట్ ఉంటుందేమో అటువంటి వాళ్ళ ఇంటికెళ్ళి కాళ్ళు గడిగి నిద్ర పోసుకోవచ్చు అంత మీ అమ్మాయి ఎంత కుమిరిపోతుంది ఈ రోజున హాస్పిటల్ చేరింది నీ వల్ల హాస్పిటల్ చేరింతా చూడు నీకు అన్ని ఇచ్చిన ఈ రోజున నువ్వు నా గుండెల మీద తనడమే కాకుండా అపఖ్యాతి అపకీర్తి తీసుకొచ్చావో ఏదేదో రాశావో ఏదోదో చెప్తున్నావు కొంతమంది జర్నలిస్టులు ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు రాసే వాళ్ళ తత్వం వాళ్ళకి ఎందుకంటే టిఆర్పి పెరగాలి ఇది వాళ్ళ నైజం మనం మార్చలేము వాళ్ళందరి మీద మనం కోర్టుకు వెళ్ళలేము వక్ స్వాతంత్ర్యం ఉంటారు ప్రజాస్వామ్యం ఉంటారు ప్రజాస్వామ్యంలో కూడా కొన్ని హద్దులు ఉన్నాయి ఇది నీకు తెలుసు అనుకున్నా ఎంత మంచి నటుడివి నువ్వు నీ భార్య మాటలు విని తాగుడికి అలవాటు పడిపోయావు వింటున్నావా మనం ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో పరిస్థితి తీసుకొచ్చావు విద్యాలయాలు ఎంత గొప్పవిరా మనం ఇరవై ఐదు పర్సెంట్ కులమతాలకు అతీతంగా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నావు రా క్యాష్ అనేది లో ప్రాస్పెక్ట్స్ లో నువ్వు చదువుకున్నావురా అక్కడ చదువుకున్న బిడ్డలు ఐఏఎస్ ఐపీఎస్ అయ్యారు రా ఎంతో మంది గొప్పవాళ్ళు అయ్యారు నువ్వు నటుడుగా ఎంతో గొప్పవాడివి తాగుడు కలవాడబడి నువ్వు నీ భార్య ఇంట్లో బిహేవ్ చేస్తున్న విధానం ఆ భగవంతుడు సర్వీసుడు తెలుసావు భగవంతుడు రా నేను తప్పు చేసినా నువ్వు తప్పు చేసినా ఎవరు తప్పు చేసినా ఎంత అవకాశం మాట్లాడుకునే దానికి అందరికీ ఇన్ని సంవత్సరాల్లో ఏ విద్య మన విద్యాలయాల్లో ఒక్క తల్లి కానీ ఒక తండ్రి కానీ ఏమైనా చెప్పారా నువ్వు నా పరువు ప్రఖ్యాతులు మంట కలిపావు ఏమిటి నేను చేసిన అన్యాయం నీకు జన్మనిచ్చా అదా నేను చేసిన పాపం అందుకే ఇది నా ఇల్లు అన్నావు నువ్వు నీ ఇల్లు కాదు నీ కష్టాజితంతో నువ్వు సంపాదించుకున్న ఇల్లు నీది ఇది నా డబ్బు నా కష్టాజితం నా కష్టార్జితంలో నేను పిలిస్తేనే మీరు ఇట్లేకి రావాలి అటువంటిది పోగొట్టుకున్నాను ఆస్తులు అంటావా ముగ్గురికి సమానంగా రాయాలా లేదా అది నా ఇష్టం ఆస్తులు ఇస్తానా లేకపోతే గంగపాలు చేస్తానా లేకపోతే ఎవరికైనా ధన చేస్తానా అది నాకు సంబంధించిందిరా నా కష్టార్జితం రా వాడు నేను ఘర్షణ పడ్డాను ఘర్షణ వేరు కొట్టుకోవడం వేరు గాయాలతో హాస్పిటల్కి వచ్చి కుంటుకుంటుగా నడిచాడు మళ్ళీ ఏమని పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పాడు ఎవరో ఇద్దరు ఉన్నారు వాళ్ళిద్దరూ నా మీద దాడి చేశారన్నాడు నా ఇంట్లో పనిచేస్తున్న వ్యక్తుల గురించి పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పవలసిన అవసరం అతనికి లేదు హక్కు లేదు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా తెలుసుకోవాల్సిన విషయం మీకు నా హృదయపూర్వక నమస్కారాలు ఇన్ని రోజులు హృదయపూర్వకంగా ఎంకరేజ్మెంట్ చేశారు ఆ ఎంకరేజ్మెంట్కు నమస్కారం చేసుకుంటూ ఐ లవ్ యూ ఆల్ ఐ లవ్ యూ పోలీస్ డిపార్ట్మెంట్ మీరు న్యాయంగా ధర్మంగా నడుచుకోండి ఎవరికి తొత్తుల్లాగా ఉండద్దండి అని మనవి చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ ఆల్ ది జర్నలిస్ట్ ఇక్కడ పులిస్టాప్ పెట్టండి పులిస్టాప్ పెట్టండి